ఐఎఫ్ఎల్ఎస్ ఫినాన్షియల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి తరపున కస్టమర్లకు శ్రేయోభిలాషులకు బంధుమిత్రులకు మీ కుటుంబ ఇక్కడ వినాయక చవితి శుభాకాంక్షలు ఫుడ్ ఐ న్యూస్ ఛానల్ కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఇవాళ విలేకరుల సమావేశంలో డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు ధనాపురం ఉదయ్ పీడిఎస్ రాష్ట్ర నాయకుడు తిరుమలేష్ ఆర్పిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు బాబు మాట్లాడుతూ ఆర్ట్స్ కళాశాలలో ఎంతో మంది పేద విద్యార్థులు చదువుతున్నారు తక్షణమే రేడియేషన్ సెల్ టవర్స్ను తొలగించాలని డిమాండ్ చేశారు విద్యార్థి సంఘాలు పెట్టినటువంటి సెల్ టవర్ను తొలగించాలనేసి ఇవాళ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది విద్యార్థి సంఘాలుగా మరి ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎంతో ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి ఆర్ట్స్ కాలేజీలోన ఇవాళ కాంప్లెక్స్ కడుతూ అలాగే సెల్ టవర్ కడుతూ ఈరోజు ఆర్ట్స్ కాలేజీని ఏదో ప్రైవేట్ మనం చేసేదానికి ఈరోజు ఆర్ట్స్ కళాశాల వస్తుండడం స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఈరోజు కాంప్లెక్స్ ఎందుకు కట్టారో అది ఒక ఏమైనా ప్రైవేట్ కాలేజా ఎయిడెడ్ కళాశాలగా ఎంతో ఒక గొప్ప చరిత్ర ఎంతోమంది పేద విద్యార్థులకు ఈరోజు ఈ చుట్టుముట్టు గ్రామాలకు ఈ మండలాలకు ఆధ్వర్యంలోని ఏకైక కాలేజ్ ఒక ఎయిడెడ్ కాలేజ్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ మరి అటువంటి కాలేజీలోన ఈ రోజు ఇగ్నో అంబేద్కర్ ఇగ్నో కానీ అంబేద్కర్ యూనివర్సిటీ కానీ ఇవన్నీ ఎత్తేసారు లేని గ్రూప్స్ పీజీ కూడా ఈరోజు ఎత్తేయడం జరిగింది ఆర్ట్స్ కాలేజ్లో అడ్మిషన్ లేవని అంటే ఈరోజు ఉన్నటువంటి ఎత్తేసుకుంటూ పోతే ఏకైక కాలేజ్ ఆదర్యంలోన ఇట్లా అడ్మిషన్లన్నీ పీజీలు కానీ ఓపెన్ డిగ్రీలు కానీ ఎత్తేస్తే ఏంటి పరిస్థితి అంటే ఈరోజు కేవలం మీరు మేనేజ్మెంట్ ఏం చేస్తూ ఉన్నారో ఒక్కరోజు కూడా ఆర్ట్స్ కాలేజీలో సమస్యల కోసం ఇన్ని రోజులు విద్యార్థి సంఘాలుగా గతంలో అనేక కార్యక్రమాలు జరిగినా కూడా ఇంతవరకు ఆర్ట్స్ కాలేజ్ మీద దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది రేపు వచ్చే నెల పదవ తేదీ లోపల టవర్ సెల్ టవర్ ను తొలగించకపోతే ఆర్ట్స్ కాలేజ్ బంద్ పిలుపునిచ్చి విద్యార్థులంతా ఏకం చేసి ఆ రోజు బంద్ పిలుపునిచ్చేందుకు డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా ముందుండి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి దిగే పరిస్థితి ఉంటుందని ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాము తక్షణమే తొలగించాలి ఎందుకంటే పేద విద్యార్థులకు కళాశాలలోన పెట్టడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి సెల్ టవర్ కాలేజీలో కాకుండా ఎక్కడైనా బయట పెట్టుకోండి ఆర్ట్స్ కాలేజ్లో మేనేజ్మెంట్ వాళ్ళు పర్మిషన్ అయ్యే విధంగా ఇస్తారు మీరు అంటే ఈరోజు విద్యార్థుల కోసం మీరు పని చేస్తూ ఉన్నారా లేకుంటే విద్యార్థులతో వేలకు వేలు ఫీజులు కట్టించుకొని ఈరోజు వేరే కంపెనీలతో తొత్తు పెట్టుకొని ఈరోజు సెల్ టవర్లు కట్టిస్తూ ఉన్నారా ఒకవైపు కామర్షి కట్టారు ఒకవైపు సెల్ టవర్ కట్టారు ఏ విధంగా నేను ఇది తక్షణమే విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు ఆ అనేక కార్యక్రమాలు సృష్టించేందుకు ముందుంటామని విద్యార్థి సంఘాలకి తెలియజేస్తూ ఉన్నాం ఇప్పటికైనా నేను ఆర్ట్స్ కాలేజ్ మేనేజ్మెంట్ తక్షణమే సెల్ టవర్ను తొలగించి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా కొనసాగాలని ఆర్ట్స్ కాలేజ్ గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసాం ఆర్ట్స్ కాలేజ్ కాపాడు ఏడేడు కాలేజీగా కొనసాగేది ఈరోజు ప్రైవేట్ పరం చేస్తే ఆనాడు ఏదైతే ఉద్యమం చేసామో రెండు వేల ఇరవైలోన అదే ఉద్యమాన్ని కొనసాగిస్తాం ఇప్పుడు కూడా సెల్ టవర్ కాంప్లెక్స్ విధంగా తొలగించకపోతే నా పేరు ఉదయ్ కుమార్ నేను డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు మిత్రులారా ఇవాళ ఇక్కడ ప్రెస్ మీద నిర్వహించిన కారణం అంటే గత కొద్ది రోజుల నుంచి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో ఏదైతే ఇండియస్ కంపెనీ వాళ్ళు అక్కడ ఏదైతే టవర్ నెట్వర్క్ నిర్వహించాలో ఆ టవర్ నెట్వర్క్ తొలగించాలని చెప్పేసి మన కొద్ది రోజుల నుంచి ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ముఖ్యంగా ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడే కారణం ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల అంటే మన ఆదోద గొప్ప చరిత్ర ఉన్న కాలేజీ అది దాన్ని ఆ గొప్ప చరిత్రని పోగొట్టుకోకుండా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యత మేరకు ఏదైతే దాన్ని ఇవాళ ప్రైవేట్ ప్రైవేట్ ఫారం చేయడానికి మేనేజ్మెంట్ కుట్ర పొందుతుందో ఆ కుట్రకి వ్యతిరేకత మనం ధీటుగా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉన్నాం గతంలోనే ప్రైవేట్ చేయడానికి కూడా వాళ్ళు కుట్ర పొందితే దాన్ని కూడా వ్యతిరేకంగా ధీటుగా పోరాడడం జరిగింది ఆ యొక్క కాలేజీని విద్యార్థులగా విద్యార్థులుగా మేధావులు అందరూ కలుపుకొని ఆ యొక్క కాలేజీ నిలబెట్టుకునే చరిత్ర ఉన్నది ఇప్పటికేమంటున్నామంటే మేనేజ్మెంట్ వారికి ప్రత్యేకంగా మీరు కాలేజీని ఎత్తేయడానికి దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి మీరు ఈ విధంగా కుట్ర పొందితే ఏ మాత్రం కూడా సహించలేదు ఎందుకంటే ఇగ్నో సెంట్రల్ యూనివర్సిటీ ఇగ్నో కోర్సుల్ని ఇవాళ ఎత్తేయడానికి ఏంటి ఇవాళ విద్యార్థులకి అడ్మిషన్ లేవని చెప్పేసి సెంట్రల్ ఇందిరాగాంధీ యూనివర్సిటీ ఇగ్నో కోర్సుల్ని తీసేస్తున్నారు మేమేమడుతున్నామంటే ఇవాళ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పేసి ఒక పక్క ఉన్న మైదానాన్ని తొలగించుకొని షాపింగ్ కాంప్లెక్స్ మొదలుపెట్టారు ఈ ఈరోజు నిన్న మనలో చూసుకున్నట్లయితే అదే కార్పొరేషన్ బ్యాంకు పక్కన మరి ఈ ఇండోస్ట్రమ్ సంబంధించి నెట్వర్క్ టవర్ పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం అంటే ఆనాడు ఈ మేనేజ్మెంటు పేద విద్యార్థుల కోసం ఇచ్చే ఖచ్చు కాదనడం లేదు దాన్ని డెవలప్మెంట్ విద్యార్థులు ఉన్నారని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెవలప్ చేసింది దాన్ని అనవసరంగా చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం ఏ మాత్రం కూడా సహించలేదు ఇప్పటికైనా మేనేజ్మెంట్ దిగవచ్చి తక్షణమే పేద పదే తేదీన అవసరమైతే దాని తర్వాత ఒక డేట్ నిర్ణయించుకొని బంధుకి పిలుపునిచ్చి తర్వాత కూడా దశల వారగా ఈ యొక్క గేట్ ఏదైతే ఉందో ఆసక్ గేట్ గేట్లోనే విద్యార్థులు మొత్తం చదువు చదివిన పరిస్థితి కూడా వస్తుంది ఏ మాత్రం కూడా క్లాసుల్లోకి వెళ్ళకుండా బైకట్ చేసి పెద్ద ఎత్తున కూడా దశల వారగా ఉద్యమాలు కూడా అవసరమైతే శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం రానున్న రోజు ఆర్పీఎస్ విద్యా సంఘాల మేనేజ్మెంట్ కి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం రాని రోజుల్లో అవసరమైతే మేనేజ్మెంట్ కాదు మేనేజ్మెంట్ ఏకమై పెట్టినా అవసరమైతే ఆ కేసులకి విద్యార్థుల యొక్క విన్నపాన్ని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లాలని వాళ్ళు పరిష్కరిస్తారని చెప్పారు ఇంకా చెప్పాలి నా పేరు పి మురళీమోహన్ నేను కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నాను